వరంగల్ జిల్లా రైస్ మిల్లర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయి. వరంగల్లోని హంటర్ రోడ్ భవన్లో జరిగిన ఎన్నికల అధ్యక్షుడిగా గోనెల రవీందర్, జనరల్ సెక్రటరీగా బూరేన సత్యనారాయణ, కోశాధికారిగా ఇరుకు కోటేశ్వరరావు ఎన్నికయ్యారు. కేవలం మూడు పదవులకు మాత్రమే ఈ రోజు ఎన్నికలు జరగగా మిగతా కార్యవర్గ సభ్యుల ఎన్నికలు త్వరలోనే నిర్వహిస్తామని అధ్యక్షుడు స్పష్టం చేశారు. వరంగల్ జిల్లాలోని రైస్ మిల్లర్స్ అన్ని సమస్యలను పరిష్కరిస్తామని, మా ఎన్నికకు సహకరించిన ప్రతి సభ్యుడికి పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు.
వెల్ఫేర్ అసోసియేషన్లో అందరి యొక్క సహకారంతో ఎన్నికలు అనేది జరగడం జరిగినది. దాంట్లో అధ్యక్షుడిగా నేను గోనెల రవీందర్ గారిని, అలాగే మా ప్రధాన కార్యదర్శిగా గోర్ల సత్యన గారు, కోశాధికారిగా ఇరు కోటేశ్వరరావు గారు మేము గెలపడం జరిగినది. మా మీద గురుతరమైన బాధ్యత రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఏడు వరకు మా సభ్యులు సక్రమ మార్గంలో నూట నలభై తొమ్మిది మంది వేసి మా అందరి మీద చాలా గురుతరమైన బాధ్యత పెట్టిండు. రైస్ ఇండస్ట్రీకి చాలా సమస్యలు రాష్ట్ర నాయకత్వంతో మాకు గతంలో పనిచేసిన మా అధ్యక్షుడు తోట సంపత్ కుమార్ గారు, మా రాష్ట్ర ఉపాధ్యక్షుడు దేవునూరు రంజయ్య గారు, అలాగే మాతో పాటు కంటిన్యూ చేసిన దుబ్బ రమేష్ గారు, డివిజన్ల అధ్యక్షుల సహకారంతో మా రైస్ ఇండస్ట్రీకి ఎన్నో ఎనలేని సమస్యలు ఉన్నాయి. రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు కూడా మా ఇండస్ట్రీకి ప్రభుత్వ పరంగా రాని కూడా ఎన్నో డ్రైనేజ్ కావచ్చు, కస్టోడియన్ కావచ్చు, ట్రాన్స్పోర్ట్ కావచ్చు, మిల్లింగ్ ఛార్జీలు కావచ్చు, రాని సమస్యలు ఎన్నో ఉన్నాయి మాకు ఉన్నాయి. కనుక అన్నీ కూడా రాష్ట్ర నాయకత్వం మాకు సహకరించి ముందుకు పోకపోతే మా వరంగల్ జిల్లాలో దాదాపుగా లక్ష నలభై ఐదు వేల మెట్రిక్ టన్నుల సన్నధాన్యం వచ్చింది. మా ధాన్యంతో తయారు చేసిన బియ్యం ఇతర జిల్లాలకు అవసరం ఉంది కనుక మాకు క్వాలిటీ ఇన్స్పెక్టర్లను రాష్ట్ర నాయకత్వం, ప్రభుత్వ అధికారులు సహకరించి మాకు ఎలాంటి ఇబ్బంది లేకుండా, గోదాముల సమస్య లేకుండా చూస్తారని మేము మీ అందరికీ విన్నవించుకుంటూ, మాకు ఎన్నికల ద్వారా చాలా సక్రమ పద్ధతిలో ఇంత సమయాన్ని ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల దాకా మీరు సమయాన్ని వెచ్చించి ఇలాంటి ఎలాంటి ఇబ్బందులు లేకుండా కార్యక్రమం చేసినందుకు పేరు పేరున దీనికి సహకరించిన ప్రతి సభ్యునికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా దాన్ని ముగిస్తున్నాను.
ఈరోజు నూతనంగా ఎన్నుకోబడ్డాము. మా అధ్యక్షుల వారు గోనెల రవీందర్ గారు, నేను జనరల్ సెక్రటరీ బోర్ల సత్యనారాయణ గారు మరియు మా కోశాధికారి ఏటి కోటేశ్వరరావు గారు, నూట నలభై తొమ్మిది మంది రైస్ మిల్లర్లు సహాయ సహకారాలతోనే ఏ చిక్కులు చికాకు లేకుండా, గొడవలు లేకుండా మీ అందరూ అందరు కలిసి మమ్మల్ని ఎలక్ట్ చేసినందుకు పేరు పేరున నా యొక్క కృతజ్ఞత తెలియజేస్తున్నాను. సమస్యలు అనేది మా అధ్యక్షుల వారు చెప్పారు, ఇంకా కూడా ఉన్నాయి. ఈరోజు సన్నధాన్యం వచ్చింది, సజావుగా మిల్లులు నడుతున్నాయి. కానీ కాకపోతే ప్రతి గోదాం దగ్గర లారీలు వెయిటింగ్లు పడుతున్నాయి. ఒక రెండు మూడు రోజులు అవి కూడా స్ట్రీమ్లైన్ చేసేటందుకు మా యొక్క ప్రయత్నం చేసి ముందుకు పోతామని తెలియజేస్తూ సెలవు. అందరికీ నమస్కారం.
నూతనంగా ఎన్నుకోబడిన మేము ప్రతి రైస్ మిల్లర్కి పేరు పేరున కృతజ్ఞ అభినందనలు. మా అధ్యక్షులు గోనెల రవీందర్ గారు, ప్రధాన కార్యదర్శి బూరెల సత్యన్న గారు, నేను ట్రెజరర్ అయిన కోటేశ్వరరావును మరియు మా రాష్ట్ర మన ఆల్ ఇండియా ప్రెసిడెంట్ తోట సంపత్ కుమార్ ఆశీస్సులతోటి నూట నలభై తొమ్మిది మంది సభ్యుల ఆశీస్సులతోటి మేము ప్రతి విషయాన్ని ముందుకు తీసుకువెళ్తామని, క్లియర్గా ఉంటామని కోరుకుంటున్నాను. Thank you.